పాకిస్తాన్కి యుద్ధంకు వారవకుండా ప్రేయర్ చేయమన్నాం, ప్రేయర్ చేశారు, దేవుడు జవాబు ఇచ్చాడు, పీస్ఫుల్గా పైలట్ను పంపించారు. రెండోది, ఈ పెద్ద కుట్ర జరుగుతుంది జగన్కిని మరలా తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్తో. జగన్ ఏమో రాహుల్ గాంధీని పొగడం, రాహుల్ గాంధీ జగన్ పొగడం, కలవడాలు చాలా చాలా జరుగుతున్నాయి అన్నీ ఇప్పుడు నేను చెప్పను. ఎంతమంది కలిసినా కాంగ్రెస్కేమో రెండు పర్సెంట్ ఓట్ బ్యాంకు, అది కూడా నష్టపోతారు, భూస్థాపితం అయిపోయారు. ఇంకా అనేక మందికి సిగ్గులేదు. కొంతమంది మంచి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కపిల్ సిబ్బల్ లాంటి వారు, గులాం నబీ ఆజాద్ లాంటి వారు. మన ఆంధ్రాలో కూడా చాలా మంచి లీడర్స్ ఉన్నారు. తెలంగాణలో సుధాకర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఆంధ్రాలో రఘువీరారెడ్డి గారు, పేర్లు చెప్పడం ఎందుకని చాలా మంచి వాళ్ళు ఉన్నారు చాలామంది. వారు దేశ నాయకులు, మనం కలిసి పనిచేయాలని వాళ్ళు కోరారు, మనకైతే అవసరం లేదు. ఇప్పుడు చూడండి, అన్ని పోల్స్లో నూటికి నలభై యాభై శాతం మనకు ఓట్ బ్యాంక్ ఉంది. పవన్కి రెండు నుంచి నాలుగు, మీటింగ్కి రెండు వేలు మూడు వేల మంది వస్తుంటారు ఫ్యాన్స్, అందులో సగం మందికి ఓట్లు లేవు. ఎవరో ఖాళీగా ఉన్న వాళ్ళు జాయిన్ అవుతున్నారు. ఒక్క సీటు గెలరని చెప్పాను, మనం కలిసి పని చేయకపోతే గెలరు అంతే, దాని గురించి మాట్లాడవసరం లేదు. పవన్కి తెలుసు, ఆ జనసేన పార్టీ వారందరికీ తెలుసు, ఒక్క సీటు ఆయన గెలరు. బహుశా అన్ని సీట్లలో డిపాజిట్లు రావు. ఆయన ఒక నలుగురు ఐదుగురు డిపాజిట్లు వస్తాయి, కానీ గెలవడం మాత్రం ఒక్క సీటు గెలరు. వంద సార్లు చెప్తాను, ఎందుకు చెప్పినందుకు మనల్ని మనతో కలిస్తే గెలుస్తారు అని చెప్పాను, కలవనందుకు గెలరు. మనకు నలభై యాభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది ఈరోజు, కొన్ని ఏరియాల్లో అరవై శాతం ఉంది. మీరు వందల వేల మందికి చెప్పండి, బీసీలందరూ కాపులందరూ.